Hi, welcome back Chandu Trucking USA. So present వచ్చి టెక్సాస్లో ఉన్నాను, డల్లాస్. అండ్ ఎందుకు వచ్చాను అంటే ఇల్లు తీసుకున్నాను. సో వెనకాల కనిపిస్తుంది కదా, సో అదే 5 bedrooms 3 bathrooms. So నాకు ఇప్పుడు క్లోజింగ్ ఉంది, ఈరోజు కీస్ ఇస్తా అన్నారు. అండ్ ఇప్పుడు ఒక 11 o'clock, ఇంకో 2 hours time ఉంది. సో ముందే ఎందుకు వచ్చానంటే కొంచెం అరౌండ్ లోపల ఎలా ఉంది అన్నీ చూపిస్తాను. అండ్ పెద్దగా I mean దావత్ గీవత్ ఏం పెట్టుకోలేదు, ఎందుకంటే జస్ట్ పాలు వంగిచ్చేసి ఒక కొబ్బరికాయ కొడతాను. అండ్ నాకు రేపు మళ్ళీ డ్యూటీ ఉంది, సో వెళ్ళిపోవాలి. అండ్ ఈ చుట్టూ లొకేషన్ చూపిస్తాను మీకు. సో ఇదంతా మామూలుగా ఇక్కడ నేను తీసుకున్న హౌస్ చుట్టూ అన్నీ అంటే కొత్త హౌసెస్ కడుతున్నారు. సో ఇంకా ఎవరు అంటే మూవ్ అవుతున్నారంట, కొంతమంది ఇంకా కొనుక్కుంటున్నారు. సో ఇంకా ఇక్కడ కన్స్ట్రక్షన్ అదైతే అవుతుంది. అండ్ సో ఇది హౌస్ మామూలుగా ఫ్రంట్ సైడ్ నుంచి అయితే. అండ్ ఈ గ్రాస్ నిన్ననే వేశారు వాళ్ళు. సో ఇంకా ఏమంటారు, కొంచెం డ్రై ఉంది, కొంచెం గ్రీన్ ఉంది. సో కొంచెం వాటర్తో ఒక 2-3 డేస్ అయితే సెట్ అవుతుంది అన్నారు. అండ్ ఇటు సైడ్ కూడా సేమ్ అంతే. అండ్ యాక్చువల్గా బ్యాక్ నాకు చాలా స్పేస్ వచ్చింది, ఎంటీ స్పేస్. సో నేను అంటే వాళ్ళు ఫస్ట్ ఏం చెప్పారంటే వెనక గ్రాస్ మనమే వేయించుకోవాలన్నారు. అండ్ నాకు వాడు హౌస్ బిల్డర్ అయితే కొంచెం లేట్ చేశాడు, హౌస్ టైంకి ఇస్తాను ఇవ్వకుండా. సో వాడు కాంప్లిమెంటరీగా బ్యాక్ సైడ్ కూడా మేమే వేస్తాము, ఇంకా నీకు ఫ్రీగా వేసిస్తామన్నాడు గ్రాస్. సో ఇక్కడ ఒక ఇది మొత్తం వాడే ఇచ్చేసాడు మామూలుగా, ఈ వుడెన్ దాంతో ఫెన్సింగ్ అంతా ఆడే కట్టాడు. సో ఇది పక్కన ఈ సింగిల్ స్టోర్ వాళ్ళది యార్డ్. సో ఇదంతా ఇక్కడ నుంచి నా హౌస్ కిందకి వస్తుంది. సో ఇది యార్డ్ వచ్చేసి వెనకాల. సో మొత్తం వెనకాల ఒక ఏమంటారు గజాల్లో అయితే ఒక 150 గజాలంట. అండ్ ఇది బ్యాక్ సైడ్ హౌస్. సో కింద అక్కడ నుంచి కిచెన్, ఆ 2 డోర్స్ ఉన్నాయి కదా, అక్కడ నుంచి కిచెన్ వస్తుంది. అండ్ మీకు లోపల నుంచి చూపిస్తాను. సో అది పైన బెడ్రూమ్స్.
అండ్ ఇక్కడ సైడ్ కొంచెం, ఈ సైడ్ కొంచెం స్పేస్ వచ్చింది, మరి ఎక్కువ రాలేదు. సో అంతే. సో మొత్తం కవర్ చేస్తే మొత్తము ఓ 150 గజాలు ఉంది. అక్కడ ఒక చిన్న ఒక చెట్టు పెట్టిండు, అది ఎప్పుడు పెరుగుతుందో తెలియదు. సో ఇంకా మీకు లోపల రూమ్స్ చూపిస్తాను. అండ్ ఇది వచ్చేసి ఏసీది, అందరికి తెలిసిందే మామూలుగా ఏసీ హీటర్ది అంత connection and current wire meters అంత ఇక్కడ ఇచ్చాడు. అండ్ ఏమైనా పైనుంచి ఏమైనా వర్షం నీళ్ళు ఏమైనా వస్తే ఇక్కడ నుంచి గడ్డిలోకి వెళ్ళిపోయేటట్టు ఇక్కడ ఇచ్చేసాడు. అండ్ ఇది వచ్చి టీవీ కనెక్షన్ అనుకుంటా. అండ్ ఇది తెలియదు, ఇక్కడ పైప్ పెట్టుకొని మామూలుగా వాటర్ పెట్టుకోవచ్చు అనుకుంటా. యా, మనం పైప్ కనెక్షన్ ఇచ్చి మామూలుగా బయట ఈడ చెట్లకి గ్రాస్ అట్లా పెట్టుకోవచ్చు. ఫ్రంట్ ఒక్క చెట్టు ఇచ్చాడు అక్కడ. అండ్ ఇది వచ్చి రెండు కార్లు పట్టే గరాజ్. సో ముందు ఇలా ఇచ్చాడు కొన్ని చెట్లు. సో తర్వాత మన ఇష్టం ఉంటే అయినా పెట్టుకోవచ్చు. సో ఇంకా ఎంట్రన్స్ వచ్చి ఇది వచ్చేసి మామూలుగా ఒక చిన్న ఎట్లా అంటే ఇంకా స్టడీ రూమ్ కానీ ఏదైనా వర్క్ చేసుకుంటే ఆఫీస్ అనుకోరు ఏదైనా అనుకుంటే ఒక చిన్నది. అండ్ అది పైన, సో అది చూపిస్తాను మీకు. అండ్ ఇది వచ్చి కిచెన్. ఇక్కడేమో మామూలుగా గ్రాసరీ ఐటమ్స్ పెట్టుకొని ప్యాంట్రీ. అండ్ స్టవ్ వచ్చి నాకు ఇక్కడ గ్యాస్ కనెక్షన్ లేదంట, సో ఎలక్ట్రిక్ స్టవ్ వచ్చింది. సో ఎలక్ట్రిక్ స్టవ్, ఒక మైక్రోవేవ్, డిష్ వాషర్. సో ఇది కిచెన్లోంచి మీకు ఇందాక చూపించాను కదా బయట. సో ఇది మొత్తం బ్యాక్ ఆ ఫెన్సింగ్ అంతా అక్కడ వరకు ఇంకా నా హౌస్ కిందకు వస్తుంది ప్లేస్. అండ్ ఇది కిచెన్, ఓపెన్ కిచెన్. సో ఇక్కడ గ్రాసరీస్ పెట్టుకోనికి ఒక ప్యాంట్రీ ఇచ్చాడు. అండ్ అక్కడ షెల్ఫ్, ఒక స్టవ్ అండ్ ఎలక్ట్రిక్ స్టవ్. ఇక్కడ బర్నర్ స్టవ్ కావాలంటే నాకు గ్యాస్ కనెక్షన్ ఈ ఏరియాలో సప్లై లేదంట, సో ఎలక్ట్రిక్ స్టవ్ వచ్చింది. And microwave and dish washer.
అండ్ ఇక్కడ మామూలుగా ఏమైనా డిటర్జెంట్స్ అవి పెట్టుకుని కింద ఒక స్పేస్. అండ్ ఇక్కడ మామూలుగా ఏమైనా జాకెట్స్ తగిలించుకోనికి ఒకటి అది ఇచ్చాడు. అండ్ ఇంకా కొంచెం వర్క్ నడుస్తుంది, ఒక 2 అవర్స్ వర్క్ ఉందంట. సో వాళ్ళని డిస్టర్బ్ చేయట్లేదు. నాకు కుదిరినంత వరకు ఏ రూమ్ క్లియర్ ఉంటే ఆ రూమ్ క్లియర్ చూపిస్తాను. ఇక్కడ ఒక బెడ్రూమ్ వచ్చింది, మరీ పెద్దది కాదు మరీ చిన్నది కాదు. So okay fine. And carpet వచ్చి గ్రే కలర్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ బట్టలు పెట్టుకోనికి క్లాసెట్. అండ్ సో ఇది వచ్చి 2 కార్ గరాజ్, 2 కార్స్ పెట్టుకోవచ్చు. అండ్ కొంచెం లోపల చెప్పాను కదా ఇందాక వర్క్ నడుస్తుంది, అంటే ఒక 2-3 అవర్స్ వర్క్ అంట. చిన్న ఇంకేదో టచింగ్ చేస్తున్నారు పెయింట్స్ అవి. అండ్ వాటర్ కనెక్షన్ హీటర్ అదంతా ఇక్కడ వచ్చింది. అండ్ టెక్సాస్లో హౌసెస్కి బేస్మెంట్ అయితే ఉండదు ఎక్కువ, అంటే కింద రూమ్ వచ్చి అట్లా బేస్మెంట్ అయితే లేవు. అండ్ అది వచ్చి మెయిన్ స్విచ్చెస్ది మామూలు మెయిన్ స్విచ్ కనెక్షన్స్ అవి. అండ్ ఇది వచ్చేసి మామూలు బయట మామూలుగా మనకి చెట్లు ఉన్నాయి కదా, సో ఇది ఆల్రెడీ స్టార్ట్ టైం అది కంట్రోల్లో సెట్ చేసి పెట్టారు. అదే వాటర్ స్ప్రింకిల్ చేసుకుంటుంది ఆ ఉన్న 2-3 చెట్లకి ఇక్కడ స్ప్రింకిల్ అదే చేసుకుంటుంది, గడ్డికి వాటర్ అదే పెట్టుకుంటుంది. ఈ టైం కానీ అదే ఆన్ అయ్యి అదే ఆటోమేటిక్ ఆఫ్ అవుతుంది. అండ్ లోపల రూమ్స్ చూపిస్తాను. అండ్ ఇది ఎంట్రన్స్ డోర్ ఒకటి. అండ్ గరాజ్ నుంచి ఇంకొక ఎంట్రన్స్ ఉంది. అండ్ ఇక్కడ ఒక స్టడీ రూమ్ ఆర్ ఏదైనా వర్క్ చేసుకునే చిన్న రూమ్ టైప్ అది. అండ్ అటు వెళ్తే కిచెన్. సో నేను ఇప్పుడు మామూలుగా పైకి వెళ్తున్నాను పైన రూమ్స్ చూపించడానికి. సో ఇక్కడ ఒక బాత్రూము. అండ్ ఇక్కడ ఒక బెడ్రూము, ఇది ఒక బెడ్రూము. అండ్ ఇది మామూలుగా బట్టలు పెట్టుకోనికి ఒకటి, లోపల బట్టలు పెట్టుకోనికి ఒకటి క్లాసెట్. అండ్ ఇది ఒక బెడ్రూము, ఇది second bedroom. And same thing అన్నిటికీ ఒక క్లాసెట్ ఇచ్చాడు లోపల బట్టలు పెట్టుకోనికి. అండ్ ఇక్కడ నుంచి బ్యాక్ యార్డ్ కనిపిస్తుంది. సో అది బ్యాక్ యార్డ్. అండ్ ఇది third bedroom. And 3 bedrooms చూపించాను కదా. సో ఇది మాస్టర్ బెడ్రూము, మెయిన్ బెడ్రూము.
ఇంకా బాత్రూమ్ వచ్చేసి కొంచెం పెద్దగా వచ్చింది, డబల్ సింక్ వచ్చి. అండ్ ఇక్కడ బాత్ టబ్ రాలేదు, ఓన్లీ మాస్టర్ బెడ్రూమ్కి స్టాండింగ్ షవర్ ఇచ్చాడు. అండ్ ఇక్కడ స్లైడింగ్ డోర్ నేను అది మనమే పెట్టించుకోవాలన్నాడు, ముందే చెప్పాడు. సో ఆ స్లైడింగ్ డోర్ది పెట్టిస్తా. సో స్నానం చేసినప్పుడు వాటర్ అనేది ఇక్కడ ఫ్లోర్ మీద పడకుండా. అండ్ ఇక్కడ మామూలుగా బట్టలు పెట్టుకోనికి ఇచ్చాడు ఇదంతా. అండ్ మాకు రిఫ్రిజిరేటర్ ఇవ్వలేదు. చాలా వరకు కొత్త హౌసెస్కి రిఫ్రిజిరేటర్ ఇస్తాడు, ఫ్రిడ్జ్. అండ్ ఫ్రిడ్జ్ మనమే కొనుక్కోవాలన్నాడు, సో అది ఆర్డర్ చేశాను. అండ్ వాషింగ్ మెషిన్, డ్రయర్ ఆబ్వియస్గా మనమే కొనుక్కోవాలి అదైతే. So fridge, washing machine, dryer మూడు ఆర్డర్ పెట్టాను. అండ్ ఇక్కడ ఇంకా మామూలుగా బ్లాంకెట్స్ ఏమైనా పెట్టుకోనికి ఇక్కడ ఒకటి ఇచ్చాడు ఇది. సో అది. సో 1 bedroom, 2 bedroom, 3 bedrooms, ఈ మూడింటికి కామన్గా bathroom, I mean bath tub అది ఇచ్చాడు బాత్రూము. సో 1, 2, 3 బెడ్రూమ్స్. ఇది మాస్టర్ది 4 బెడ్రూమ్స్. కింద ఒక బెడ్రూమ్, ఒక బాత్రూమ్ ఇచ్చాడు. సో కింద చూపిస్తాను.
Veré yo, o sea, veré yo.
Aquí, aquí, acá. Aquí.
And ఇది ఇక్కడ వాషింగ్ మిషన్, డ్రయర్ వస్తుంది కనెక్షన్.
Aquí está el
so అదే ఇందాక చెప్పాను కదా, ఇంకొక ఎంట్రన్స్ గరాజ్లో ఉంచాను అదే. సో అది ఓపెన్ చేయగానే మీకు ఇందాక ఇప్పుడే చూపించాను కదా వాషింగ్ మిషన్, డ్రయర్ పెట్టుకునేది, ఆ రూమ్ వస్తుంది. సో అది. అండ్ ఇంకా ఈ ట్రక్ వచ్చేసి మామూలు మినీ ట్రక్కే. ఇందులో కొంచెం సోఫా, ఇంకా నా ట్రక్లో ఉన్న సామాన్ మొత్తం ఆల్మోస్ట్ అంతా ఖాళీ చేస్తాను నా ట్రక్ కూడా. సో అంత సామాన్ ఇందులో ఉంది. అండ్ సో ఇంకా ఈ సామాన్ కొంచెము గరాజ్లో పెట్టేస్తాను, లోపల వర్క్ అవుతుంది కాబట్టి. సో ఇది మొత్తం అయిపోయి కీస్ తీసుకున్నాక నేను ఇంకా లోపల సెట్ చేయించుకోవాలి. సో అది. అండ్ ఇల్లు కాస్ట్ వచ్చేసి 3,20,000 పడింది, 3,20,000 డాలర్లు. ఇంకా మన ఇండియా కరెన్సీలో ఎంత అవుతుందో ఇంకా నేను క్యాలిక్యులేట్ చేయలేదు, సో మీరే చేసుకోండి. అండ్ మంత్లీ వచ్చేసి ఇంటికి 2,800 డాలర్లు ఓన్లీ ఈఎంఐ. సో నేను స్టార్టింగ్ ఒక లక్ష, I mean 20 లక్షలు డౌన్ పేమెంట్ కట్టాను. అండ్ మిగిలిందంతా ఈఎంఐ పెట్టాను. మంత్లీ మీకు చెప్పినట్టు 2,800 డాలర్లు ఏమో. ఇంకా కరెంట్ బిల్, వాటర్ బిల్ ఇవన్నీ సపరేట్.
సో అది నువ్వు ఉండే ఒక్కడికి నీకు ఎందుకు రా ఇంత పెద్ద కొంప అని అనుకోవచ్చు. సో చెప్తా మెల్లగా. బట్ నాకైతే తక్కువ రేట్కి పడింది అనిపించింది. బట్ రూమ్స్ అంత పెద్ద లేకపోయినా నా బడ్జెట్కి నాకు ఇది మస్తు అనిపించింది. సో తీసేసుకున్నాను. అండ్ ఇంకా దావత్ గివత్ అనేది ఇప్పుడే పెట్టుకోదలుచుకోలేదు. సో అందుకే నేను ఎవరిని పిలవలేదు. అండ్ ఈవెన్ చాలా వరకు ఎవరికి తెలియదు, మా ఇంట్లో వాళ్ళకి కూడా తెలియదు. వాళ్ళకి రీసెంట్గా తెలిసింది ఇట్లా తీసుకున్నాను, ఇట్లా వెళ్తున్నాను. సో అది మళ్ళీ మీకు ఏమైనా ఉంటే, ఏదైనా ఉంటే మామూలుగా మీకు మళ్ళీ వీడియోలో చూపిస్తాను. సో మళ్ళీ కలుద్దాం.